హాయ్ గాయ్స్, నమస్తే. ఇప్పుడు మనం హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాం. ఈ హుస్సేన్ సాగర్ దగ్గరికి ఎలా రావాలి ఏమిటి అనేది మొత్తం దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా వెళ్ళే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది అనేసి నేను అనుకుంటున్నాను. ఎవరైనా సరే హైదరాబాద్ కొత్తగా వచ్చారంటే ఫస్ట్ మనం హుస్సేన్ సాగర్ చూడడానికి మనం ప్రిఫర్ చేయాలి. ఎందుకంటే హుస్సేన్ సాగర్ చూసామంటే హైదరాబాద్లో హాఫ్ మనం చూసేసినట్టే. అక్కడ చూసారా, అది ప్యారడైజ్ మల్టీప్లెక్స్ అండి. సారీ, ప్రసాద్ మల్టీప్లెక్స్. అది సర్దార్ వల్లభాయ్ పటేల్ స్టాట్యూ, చాలా పెద్దగా ఉంటాయి స్టాట్యూస్. ఇక్కడ చూసారా, ఈ వాటర్ పక్కనే జస్ట్ మన అక్కడ నిల్చొని మాట్లాడుకొని ఫోటోలు తీసుకోవడం గట్టా చాలా అనువంగా ఉంటుంది. మా బాబు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈవినింగ్ రావడానికి చాలా అందం బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే అక్కడ చుట్టుపక్కల చెట్లు, పార్కులు అన్నీ కూడా ఆ టైంలో చాలా బాగుంటాయి అన్నమాట. మీరు దూరంగా చూస్తున్నారు ఒక మన ఇండియన్ ఫ్లాగ్ కనిపిస్తుంది. ఆ ఫ్లాగ్ కూడా చూడడానికి చాలా స్పెషల్గా ఉంటుంది. అంటే చాలా పెద్ద ఫ్లాగ్ అన్నమాట. అది స్పెషల్. అంత పెద్ద ఫ్లాగ్ ఎక్కడ చూసి ఉండం. ఈ హుస్సేన్ సాగర్లో వాటర్ మొత్తం చాలా డస్టీగా ఉంటుంది. మీరు గాబరాపడి ఆ హుస్సేన్ సాగర్లోని దిగి కాలు కడుక్కోవాలి. చాలామంది సెంటిమెంట్, వాటర్ని చూడగానే కాలు కడుక్కోవాలి, బుర్ర మీద జల్లుకోవాలి అని. మీరు బుర్ర మీద జల్లుకున్నారా మొత్తం జుట్టు అంతా ఊడిపోద్ది. ప్రసాద్ ఐమాక్స్ అక్కడ స్పెషల్ ఏమిటంటే ఏ కొత్త సినిమా వచ్చినా సరే రివ్యూస్ ఇస్తూ ఉంటారు అనమాట, సినిమా ఎలా ఉందని. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్టాట్యూ, ఆ స్టాట్యూ చాలా పెద్ద స్టాట్యూ అండి. ఇండియాలో అత్యంత పెద్ద స్టాట్యూ మన తెలంగాణలోనే ఉంది. ఈ వాటర్ అంతా కూడా చాలా గ్రీనరీగా కనిపిస్తుంది. అది వాటర్ ఎంత బ్యాడ్ అనేది తెలుసుకోవాలంటే ఎంత గ్రీనరీగా ఉంటే అంత బ్యాడ్ వాటర్ అని అర్థం. అఫ్ కోర్స్ నల్లగా నల్లగా గ్రీనరీగా ఉంటుంది. బ్లూగా ఉందంటే వాటర్ చాలా మంచిది. I mean మొత్తం లోపల ట్రాన్స్పరెన్సీగా ఉందంటే గుడ్ వాటర్ అని. ఈ చుట్టుపక్కల వాటర్ అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంటుంది. సో ఇది అందుకే అంత డస్టీగా ఉంటుంది. ఈ ఇక్కడ చూసారు పార్క్. ఈ పార్క్లోనే మనం కూర్చొని హ్యాపీగా మాట్లాడుకోవడానికి, ఈవినింగ్ పూట పిల్లలు ఆడుకోవడానికి, ఫొటోస్ తీసుకోవడానికి, మన స్టేటస్లో పెట్టుకోవడానికి గట్టా చాలా బాగుంటాయి. అనుగుణంగా ఉంటుంది ప్లేస్. ఈ మనం హుస్సేన్ సాగర్ చుట్టూ ఒక ఫస్ట్ స్టార్టింగ్ చేసి ఎండింగ్ ఇలాగ వచ్చేటప్పటికి ఒక 8 to 9 kilometres ఉంటుంది. ఈ 9 to 9 kilometres కూడా చుట్టుపక్కల చాలా చాలా డిఫరెంట్ పార్క్స్ ఉంటాయి.
ఇంకా మనం చూడడానికి ఈ కొత్తగా మనం కట్టిన రాష్ట్ర సచివాలయం ఒకటి బాగా స్పెషల్ ఇది. ఎవ్వరు వచ్చినా సరే హైదరాబాద్ వచ్చారంటే సచివాలయం చూడవలసిందే. ఎందుకంటే కొత్తగా కట్టారు, అదొక స్పెషల్ మోడల్గా ఉంటుంది. చూడండి, మీకు చూపిస్తాను. ఇక్కడ మన హైదరాబాద్లో మరొక స్పెషల్ ఏంటంటే double decker bus. Double decker buses ఉంటాయి. అందులో మనం ఇక్కడికి రావడానికి స్పెషల్గాను స్పెషల్ స్పెషల్ ప్లేసెస్కి డబుల్ డెక్కర్ బస్ ఉంటుంది. అంతా ఎలక్ట్రికల్ బస్ అనమాట. అది ఫుల్ ఏసీ బస్. మనకి ఎర్రగడ్డ నుంచి ఇక్కడికి రావాలంటే 12 కిలోమీటర్లు ఉంటుంది. 12 కిలోమీటర్స్. అమీర్పేట నుంచి రావాలంటే ఒక 7 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి బస్సెస్ చాలా బస్సెస్ అందుబాటులో ఉంటాయి. మెట్రో స్టేషన్ ఉంది. బట్ మెట్రో స్టేషన్ ఫుల్గా ఇంతవరకు రాదు, కానీ అక్కడ దగ్గరలోని మెట్రో స్టేషన్ ఎక్కచ్చు. ఇక్కడ ఎవరైనా కొత్తగా వచ్చేవాళ్ళు ఇప్పుడు మనం హుస్సేన్ సాగర్ రావాలంటే మీరు ప్రిఫర్ చేయవలసింది మాత్రం ఫస్ట్ ఓలా are Rapido. మనకి బైక్, ఆటో చాలా అందుబాటులో ఉంటాయి. జస్ట్ 200, 250 రూపీస్ ఉంటాయి. అదైతే చాలా ఈజీగా మనకి మొత్తం హైదరాబాద్ అంతా చూసుకొని ఇక్కడికి రావచ్చు. ఈవినింగ్ 5 o'clock correct time మీరు చూడొచ్చు, బాగా ఎంజాయ్ చేయొచ్చు ఆ టైంలో వచ్చేసి. ఇక్కడ సేమ్ మనము ఇక్కడ నిల్చొని ఫోటోలు తీసుకోవడం కంటే చాలా బాగుంటుంది. అక్కడ చెత్త గట్ట చూసారా, అలాగే ఉంటుంది. మరి ఆ చెత్త క్లీన్ లేదే అనేసి మనం తిట్టుకోకూడదు. అది అంత సీన్ లేదు, చేయాలంటే చాలా కష్టం. హైదరాబాద్ అంతా కూడా చాలా హెవీ ట్రాఫిక్. ఆ ట్రాఫిక్లో మనం చూడడానికి వచ్చామా లేదా అనేటట్లు ఉండాలి తప్ప హైదరాబాద్ ఎలాగుంది అనేసి మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే heavy traffic and heavy air pollution. First కనిపిస్తుంది గౌతమ బుద్ధుని విగ్రహం అండి. ఈ హుస్సేన్ సాగర్లో మరొక స్పెషల్ ఏమిటంటే మధ్యలో గౌతమ బుద్ధుని యొక్క విగ్రహం ఉంటుంది. అది చూడడానికి మనము బోట్ షికారులో వెళ్ళి అక్కడ చూడొచ్చు. అక్కడ దిగేసి అక్కడ చుట్టూ ఉంటుంది అనమాట. గౌతమ బుద్ధుని చుట్టూ కూడా మనము ఫోటోలు గట్రా తీసుకొని, అంటే మధ్యలో ఉంటుంది కదా సాగర్, హుస్సేన్ సాగర్ మధ్యలో ఉంటుంది వాటర్లోని. బయట నుంచి ఒక 100 రూపీస్ టికెట్స్ ఉంటాయి ఆ బోట్ ప్రయాణం. నెక్స్ట్ 200 రూపీస్ టికెట్స్ కూడా ఉంటాయి. బోట్ డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ బట్టి టికెట్స్ ఉంటాయి. 100 అండ్ 200 ఉంటాయి. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది ఫస్ట్ టైం అయితే. అలాగా పిల్లలతో కూడా ఆడుకోవచ్చు, హ్యాపీగా ఫోటోలు తీసుకోవచ్చు. ఈవినింగ్ ఇక్కడ 11, 12, 1 o'clock వరకు కూడా అలాగే ఉంటారు జనాలు. 1 o'clock అయిన ఇదిగోండి, ఇదే రాష్ట్ర న్యూ కొత్త సచివాలయం అనేది. మన ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయిన తర్వాత తెలంగాణ వాళ్ళు కట్టుకున్న న్యూ సచివాలయం ఇది, కొత్త సచివాలయం, రాష్ట్ర సచివాలయం.
బాగుంటుంది చూడడానికి బయట నుంచి. లోపలికి మాత్రం ఎవరిని అలౌ చేయరు. లోపలికి వెళ్ళాలి గట్రా అని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే అది ఒక డ్రీమ్ లాగా ఉండిపోద్ది. నువ్వు ఎమ్మెల్యే అయినట్లయితే లోపలికి వెళ్ళచ్చు. సో అది దీని స్పెషల్. గేట్లు ఒక 4 గేట్లు ఉంటాయి. మనం చూస్తుంది మెయిన్ గేట్. ఈ గేట్ నుంచి ఇక్కడ వరకు మాత్రమే చూడాలి, అందుకని మరి ఉండదు. మనం ఫోటోలు తీసుకోవచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, ఎవ్వరు ఏమనరు. బాగుంటుంది. ఈవినింగ్ చూడడానికి చాలా స్పెషల్గా ఉంటుంది. లైటింగ్ స్పెషల్ ఎఫెక్ట్ లైట్స్ గట్రా ఉంటాయి. మొత్తం అంతా వైట్ పెయింటే, ఎక్కడ డిఫరెంట్ కలర్స్ ఏమి ఉండవు. అలాగే బండి మీద వెళ్తూ మనం హ్యాపీగా చూడొచ్చు. ఇలాగే ఈ జస్ట్ మన హుస్సేన్ సాగర్ నుంచి 100 మీటర్సే అన్నీ కూడా మనకు కనిపిస్తుంది కదా. ఇది ఒక జ్యోతి డిజైన్ అన్నమాట. అంటే వెలుగుతున్న జ్యోతి లాగా ఉంటుంది. అమ్మ తెలంగాణ కోసం పోరాడి ఓడిన అమరవీరుల కోసం జ్ఞాపకార్థం కోసం ఇది కట్టించారండి. ఆ లోపల ఇంకా ప్రజెంట్ అయితే అది ఓపెన్ చేయలేదు, లోపలికి ఎవరిని కూడా అలౌ చేయట్లేదు. జస్ట్ అదొక మ్యూజియం లాగా పెట్టారు, మ్యూజియం అనమాట. మేము ఇది ఎప్పుడు చూసామంటే మార్చ్ 20, 2024. అప్పటికి కూడా ఇంకా అలౌ చేయలేదు. ఎలా లోపలికి గట్టాను. జస్ట్ కిందన మాత్రము ఒక లైబ్రరీ గట్రా ఇలా ఉంటుంది. అక్కడ ఎవరెవరు దానికోసం పోరాడి వాడారో వాళ్ళ యొక్క ఫొటోస్, వాళ్ళ యొక్క గుర్తులు గట్రా అందులో ఉంటాయి. లోపల మాత్రం present not allowed. Maybe after 2 or 3 months తర్వాత అలౌ చేయొచ్చు, అంత ప్లానింగ్లో ఉన్నారు. బాగుంటుంది అది కూడా స్పెషల్. పక్కనే ఫ్లైఓవర్ ఉంటుంది, ఫ్లైఓవర్ నుంచి అయితే ఇంకా బాగుంటుంది, బాగా కనిపిస్తుంది. చాలా పెద్దది అనమాట. చైనా నుంచి తీసుకొచ్చారు ఆ స్టీల్ గట్టాను, అదొక స్పెషల్గా తయారు చేసి. ఈ రోడ్డుని చూసారా, జస్ట్ మనకి దూరంగా మధ్యలో చూసా లైటింగ్తో కనిపిస్తుంది, అదే గౌతమ బుద్ధుడి విగ్రహం. ఈ పక్క నుంచి అక్కడికి ఒక జస్ట్ ఒక 300 మీటర్స్ దూరం ఉంటుందండి. అక్కడికి వెళ్ళాలంటేనే మనం బోట్స్ మీద వెళ్ళొచ్చు. రాత్రి 12కి ఎక్కువ ఇక్కడ కేకులు కట్ చేస్తుంటారు పుట్టినరోజులకి గట్రా సంబంధించి. స్పెషల్గా ఉంటుంది ఇక్కడ. రాత్రి 12 దాటినట్లయితే ఒక ఒంటి గంట నుంచి మరి పోలీసులు మాత్రం ఇక్కడ ఉండనివ్వరు. ఒకవేళ మనం బైక్స్ గట్రా పట్టుకెళ్ళి అక్కడ పార్క్ చేసి 1 o'clock 2 o'clock ఉంటామంటే పోలీసులు ఫోటో తీస్తారు, మనకి ఫైన్ వేస్తారండి. ఓన్లీ 12:30 వరకు అక్కడ ఎలా ఉంటుంది. బట్ జనాలు మాత్రం 2 o'clock 3 o'clock అయినా సరే ఇలాగే ఉంటారు. ఈ హైదరాబాద్లో స్పెషల్ ఏంటంటే 4 AM biryani అని ఒకటి ఉంటుంది ఇక్కడే. నెక్స్ట్ పాయా అని ఒకటి స్పెషల్ ఉంటుంది. అవన్నీ కూడా ఈ హుస్సేన్ సాగర్ దగ్గర, చార్మినార్ దగ్గర స్పెషల్స్ అన్నమాట. ఇక్కడి నుంచి చార్మినార్ మనకి ఒక 3-4 కిలోమీటర్స్ ఉంటుంది అంతే జస్ట్.
మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చారంటే సికింద్రాబాద్ నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది. అమీర్పేట నుంచి ఒక 6-7 కిలోమీటర్స్ ఉంటుంది. ఎర్రగడ్డ నుంచి అయితే ఒక 12 కిలోమీటర్లు ఉంటుంది. అన్నీ కూడా చాలా అందుబాటులో ఉంటాయి. మరొకసారి చూడండి, కొంచెం లైటింగ్స్ బ్లూ కలర్స్ వచ్చాయి. మరొకటి ఏంటంటే హైదరాబాద్ వచ్చామంటే ఇందులో మరొక స్పెషల్ షాపింగ్స్. ఈ షాపింగ్స్ మాత్రం చూడాలండి. షాపింగ్ అంటే స్పెషల్ ఏమిటంటే మనం మన చుట్టుపక్కల చూడలేని షాపింగ్ మాల్స్ అన్నీ ఉంటాయి. చాలా చాలా పెద్ద షాపింగ్ మాల్స్. ఒక్కసారి లోపలికి వెళ్ళామంటే బయటకు వచ్చేటప్పటికి ఒక 4 అవర్స్ పడుతుంది అన్నీ చూసేటప్పటికి. ఓకే ఓకే, చూసారా వాళ్ళు మా వీడియో చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడైనా సరే మీరు హైదరాబాద్ వస్తే మాత్రం ప్రతి షాపింగ్ మాల్ కూడా చూడడానికి ప్రయత్నించండి. బట్ షాపింగ్ మాల్కి వెళ్ళామంటే ముందే చెప్తున్నాను, కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఫస్ట్ మనం చూడవలసినన్ని చూసిన తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళండి, అప్పుడే బాగుంటుంది. ఈ షాపింగ్ మాల్లోని మనం ఎన్నైనా చూడొచ్చు, ప్రైసెస్ అడగచ్చు. వాళ్ళు మాత్రం వీడు కొంటాడా కొనడా అనేది ఏమీ చూడరు. మనం కూడా అలాంటివి ఏం పట్టించుకోకుండా మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అనేది చూసి షాపింగ్ మాల్ గట్రా తిరిగేసి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్, మీ ఫ్రెండ్స్కి గట్రా షేర్ చేయండి. సబ్స్క్రైబర్స్ పెరిగితే చాలా హ్యాపీ కదా. మీకు మంచి మంచి టూర్స్ గట్రా ఇంకా చూపిస్తాను. కామెంట్స్ కూడా పెట్టండి, అప్పుడు ఆ కామెంట్స్ చూసి అందరూ కూడా ఈ వీడియోస్ గట్రా చూస్తుంటారు. ఎస్ చూడండి, అక్కడ దగ్గరలో ఉన్న షాపింగ్ మాల్ ఇది. మరొకసారి చూడండి. Thank you, thank you very much. Hyderabad tour.